అందరికీ నమస్తే. బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామాలు, స్వర్ణమాల మేడంకు ఆత్మ ప్రణామాలు. నేను చాలా ఇబ్బందులలో ఉన్నంటు ఇక్కడ మాది ఇక్కడనే ఇక్కడనే మాది. అయితే ఇక్కడ మేడం శాంతమ్మ గారు ఒకరోజు నా బాధలు చూడలేక పిలిచింది, మీరు ఒకసారి నా దగ్గరికి ఇక్కడ రా అని పిలిచింది. పిలిచి పిఎంసి సారణలు అప్పుడే వస్తుంది, స్టార్టింగ్ పదకొండు గంటలకు వస్తుండే పొద్దున, సాయంత్రం నాలుగు గంటలకు వస్తుండే. మీరు ధ్యానం చేసుకుంటే అంత బాగుంటాయి, అన్ని ప్రాబ్లాలు సాల్వ్ అవుతాయి, మీరు ధ్యానం చేయండి, రా నా దగ్గరికి అని చెప్తే వెళ్ళేదాన్ని. పొద్దున సాయంత్రం చేసుకునేదాన్ని. అట్లా నేను మూడు సంవత్సరాలు చేస్తా చేస్తా చేస్తూనే ఉన్నా, ధ్యానం చేస్తున్నా. కానీ అప్పుడు మాంసం తినేదాన్ని, మందు తాగేదాన్ని, మా దాంట్లో ఎక్కువ తాగుతారు, అన్నీ తినేదాన్ని. కానీ ధ్యానం మాత్రం మరవలేదు, చేస్తూనే ఉన్నా. నాలుగు గంటలకు, పదకొండు గంటలకు, మబ్బులో ఉదయం నాలుగు గంటలకు పండుకొని లేచినప్పుడు అట్లా ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేస్తూనే ఉన్నా. చేస్తుండే చేస్తుండగా ఒకసారి అయితే కాశీకి వెళ్ళిపోయినా, కూర్చున్న దాని దగ్గరికి వెళ్ళి మొత్తం కాశీ చూసిన. మళ్ళా సూక్ష్మ శరీరం అట్లా మీదకి వెళ్ళిపోయినా, కుర్చీ ఇలా నా నేనున్నా కానీ నేను మీదకి వెళ్ళిపోయినా. అట్లా అంతా అయినాక ఎన్నిసార్లు కరతాలకు రమ్మంటే నేను వెళ్ళలేను. సారు శరీరం వదిలేసినాక ఆ అమృతోత్సవానికి వెళ్ళిన. వెళ్ళి సారు సమాధి ముట్టుకున్నాక ఇంకా ఇక్కడికి వచ్చినాక ఇక నాకు అసలు ఇంకా తినాలనిపించలేదు. ఇక మందు కానీ మటన్ కానీ అన్నీ, కేకు కూడా తినను ఇప్పుడు, అన్నీ వదిలేసిన. ఒక సంవత్సరం అయిపోయింది నేను వదిలేసి. ఇప్పుడు మా చుట్టాలు గిట్టాలు అందరూ పరిశాన్ అవుతారు, ఎందుకు ఇట్లా ఏం వదిలేసింది అని. ధ్యానం చేస్తాను, మూడున్నరకు లేస్తా, రెండు గంటలు మూడు గంటలు చేసుకుంటా పొద్దున, సాయంత్రం సెంటర్ శాంతమ్మ దగ్గర పోయి అక్కడ చేస్తాను. ధ్యానంలోకి వచ్చినాక చాలా బాగుంది. శాకాహారం అంటే చాలా బాగుంది. అసలు అప్పుడు మటను అవన్నీ తిని ఆరోగ్యము మందంగా లేని రోగాలు అవన్నీ ఉండే. నాకు నడుము నొప్పి ఉండే, అది తగ్గిపోయింది. దగ్గు ఉండే, తగ్గి విపరీతమైన, ఎన్ని మందులు వాడినా కూడా నాకు తగ్గలేదు. నడుము నొప్పి ఎన్ని మందులు వాడినా కూడా ఎక్కడ ప్రయాణం చేసేదాన్ని గాను తగ్గలేదు. ధ్యానం చేసినాకనే నడుము నొప్పి పోయింది. ఒకరోజు మా దగ్గరికి సండే సండే మేడంలు వస్తుండే అనమాట, మాస్టర్లు. కుసుమా మేడం ఒకరోజు దగ్గుతుంటే అప్పుడు ఆమె ఇక్కడ పట్టింది, ఏం పట్టిందో అది తెలియదు నాకు, ఇక్కడ పట్టింది కథ. ఆ రోజు నుంచి నాకు ఇంకా దగ్గు అనేది లేదు, చాలా బాగుంది.
ఇంకా నేను ధ్యానం చేస్తుంటే పత్రి సార్ వచ్చి ఒకరోజు నా ముందరనే కూర్చుండు, కానీ మాట్లాడలేడు. ధ్యానం చేయించిండు. అట్లా ఎన్నోసార్లు కనిపించిండు సార్ నాకు, చాలాసార్లు సార్ కనిపించిండు. అక్కడ కర్తాల కలుషము ధ్యానం చేసినప్పుడు మన నోటిలోని అమృతం అమృతం కూడా నాకు పడ్డదనమాట. అగ్గిభీమయ్య చేస్తుంటే నేను చాలా చూసిన ఇట్లాంటివన్నీ. అమ్మవారు కనిపించింది, చాలా బాగుంది. నా పక్కకు వచ్చి నేను ఒకరోజు అయితే నేను నా ఆత్మ నాతోటి మాట్లాడాలనుకుంటే నా ఆత్మ వచ్చి నా ముంగల కూర్చుంది, కానీ మాట్లాడలేదు, కూర్చుంది ముంగల. ఇక్కడ సైడ్కి ఇద్దరు వచ్చి కూర్చున్నారు, ఇక్కడ సైడ్కి ఇద్దరు కూర్చున్నారు, మధ్యలో ఇద్దరు చిన్న అమ్మాయిలు కూర్చుండ్రు. కానీ నా ఆత్మ మాత్రం వెళ్ళిపోయింది, కూర్చుంది. మళ్ళా ఒకరోజు రెండు గంటలకు నేను అది వింటాను అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా పి పిఎంసి ఛానల్లో పెడతా. గ్రంథాలయంలో ఒక మేడం గురించి చెప్తుంటే బుక్కులో నాకు చదువు రాదు, చదువుకోను నేను, చదువుకోలేను. వింటా ఉంటే మన ఆత్మ ఎట్లా వెళ్ళిపోతుంది అనేది, ఆమె ఎట్లా వెళ్ళిపోతుంది ఏంటిది అనేది, ఆత్మ ఎట్లా పోయింది, మనకు ఆ లోపలికి పోతుంటే ఎట్లుంటుంది అదంతా చూసి వచ్చి చూసిన నేను ధ్యానంలో. గ్రంథాలయం వస్తే ధ్యానం చేస్తాను నేను కూర్చొని, సైలెంట్గా ఉంటుంది, ఇట్లనే ఉంటుంది మా ఇల్లు. ఇంకా అసలు ఎట్లా వెళ్ళిపోతాం అనేది కూడా తెలిసిపోయింది నాకు. అదొకటి చాలా అంటే చాలా బాగుంది meditation. అందరికి బుక్స్ కొని బుక్స్ పంచుతాను, ఎవరు కలిస్తే వాళ్ళకి చెప్తాను ఫోన్లలో కానీ ఎవరికైనా ధ్యానం చేయండి. పాటలు అంటే చాలా ఇష్టం. ట్వంటీ ఫోర్ అవర్స్ పత్రి సార్ పాటలు, మన భూపతి రాజు గారి పాటలు వింటాను, ధ్యానం చేసుకుంటాను. ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది. డబ్బులు కూడా వచ్చినాయి నాకు ధ్యానంలోకి వచ్చినాక నాలుగు కోట్ల రూపాయలు వచ్చినాయి నాకు. నాలుగు కోట్ల డబ్బు వచ్చింది. అసలు ఎన్నో రోజులు అసలు పెయింటింగ్ మండది అది. కానీ ఎన్ని దేవుళ్ళకు తిరిగినా, ఎన్ని దేవుళ్ళకు మొక్కినా, ఎన్నో చేసినా, నేను చాలా డబ్బు ఖర్చు పెట్టినా, కానీ నాకు ఎక్కడా నాకు తృప్తి కలగలేదు, రాలే. డబ్బులు కూడా వచ్చినాయి వచ్చినాయి కానీ అవి మా పిల్లలు తీసేసుకుని మా దగ్గర అయితే ఏం లేవు. నాకు కలిగిన దాంట్లో నేను ఏమి ఇవ్వాలనో అవి అక్కడ కర్తాలు కానీ ఏది కానీ ఇస్తాను. ఇక్కడ కూడా మా సెంటర్లో కూడా ఏమి ఇవ్వాలో కలిగిన దాంట్లో ఇస్తాను. మనం ఇస్తేనే మనకు ఇస్తాడని పత్రి సార్ చెప్పినట్టుగా ముందు భోజనం పెట్టాలి ఎవరికైనా, అదొకటి నేర్చుకున్న పత్రి సార్ది, అదొకటి చేస్తున్నా నేను. ఇప్పుడైతే అన్ని ఆరోగ్యం అయితే చాలా బాగుంది. మోకాలు నొప్పులు ఉండే మోకాలు నొప్పులు కూడా వెళ్ళిపోయినాయి. ఎక్కడ సార్ టూర్ వేస్తే వెంకటేశ్వరరావు సారు అక్కడ వెళ్తున్నా, ఎక్కడ వెళ్ళినా అక్కడ నాకు ఆ గుళ్ళల్లో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క నాకు ప్రత్యక్షం అయ్యిండ్రు. చూసి నేను ప్రతి ఒక్క దేవుని చూసిన. మా మేడం గారు శాంతమ్మ మేడం గారికి చాలా thanks thanks. ఆమె ద్వారా మేము ఈ ధ్యానంలోకి వచ్చి ఎంతో నేర్చుకున్నాం. ఇంకొక జన్మ అనేది నాకు వద్దనిపిస్తుంది. ఇంకా అవన్నీ ఇంకో జన్మ కూడా నాకు వద్దు, ఇంకా చాలిదే. నేను ఉన్నన్ని రోజులు ఈ ధ్యానం చెప్పాలి, ధ్యానం చేసుకోవాలి, చాలా మారాలని అదొక్కటే ఉండే మారిన వెంకటేశ్వర సారు రావు సారు మాకు ఒక తండ్రిలాగా ఒకరోజు మేడం చెప్పింది, నువ్వు మీ అమ్మను మీ నాన్నను చూడాలనుకుంటే కూడా చూస్తావని అంటే, ఒకరోజు పది గంటలకు కూర్చొని ధ్యానం చేసుకుంటా మా అమ్మను చూడాలని నేను అనుకుంటే మా అమ్మ వచ్చి నా ముంగల ఇక్కడ ఇక్కడ నిలబడ్డది, ఇదే ఇల్లు వచ్చింది. కానీ మా అమ్మ చాలా అందంగా ఉంది, చనిపోక ముందు ఉన్నట్లేదు, ఇంకా బాగుంది ఇప్పుడు. అమ్మ ఇంక నువ్వు వచ్చినావు కదా ఇక్కడ కూర్చొని ధ్యానం చేసి వెళ్ళిపో అని చెప్పిన. మళ్ళీ రెండోసారి కూడా వచ్చింది. రెండోసారి కూడా బాధపడుతుంటే వచ్చింది, అమ్మ ఎందుకు వచ్చినావు నువ్వు, ఇక ధ్యానం చేసుకొని నువ్వు ఉన్నతలోకాలకి వెళ్ళిపో అని చెప్పి చెప్పిన మా అమ్మకు. ఇంక అప్పటి నుంచి మా అమ్మ రెండు సార్లు వచ్చింది, కనిపించలేదు. ఒకసారి నాకు దేవుడిని చూడాలనుకో దేవుడిని కూడా చూసిన. నాకు పూనకం అంటారు కదా, అట్లాంటిది వస్తుంది అనమాట. నిజంగా పూనకమే వస్తుందా ఏంటి, నాకు నా దేవుడు అయితే నాకు కనిపించాలని అంటే నాకు కనిపించింది అమ్మ. మరొక్కసారిగా రెండు సార్లు కనిపించింది. ఆమెకి ఏమవుతుందో కూడా చెప్పింది. సార్ చెప్తాడు కదా వెంకటేశ్వరరావు సారు, మనం అక్కడ దేవుణ్ణి కాదు చూసేది, అక్కడ పోయిన దేవుడు ఏంది అని అక్కడ ధ్యానంలో కూర్చొని మనం చూడాలి, అక్కడ కొబ్బరికాయ కొట్టడం కాదు, అక్కడ అది చేయడం కాదని చెప్పిండు. అట్లనే చేస్తున్నా. నాకు ప్రతి ఒక్క చోట్ల అమ్మవారు కనిపిస్తుంది నాకు ఇప్పుడు, ఆమెను చూస్తున్నా నేను. ఇంతవరకు అయితే అంత బాగుంది. అందరికీ thanks, పత్రి సార్కు, హాస్టల్ మాస్టర్లకు అందరికీ thanks, thanks, thanks.